హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఇప్పుడు ప్రస్తుతం అందరూ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ సబ్మిట్ చేస్తున్న సమయం వచ్చింది. మీకు ఆదాయం పన్ను పరిమితికి లోబడి ఉన్నా కూడా రిటర్న్లు దాఖలు చేయాలి. ఈ విషయం మీద కొంత సమాచారం ఇచ్చేందుకు గాను ఈ వీడియో చేయడం జరిగింది. ఈ ఆదాయ పన్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్లు ఫైలింగ్ గడువు దగ్గర పడుతుంది. ఏటా జూలై ఆఖరి వరకు ఉండే గడువుని ఈ సంవత్సరం ప్రభుత్వం సెప్టెంబర్ 15 వరకు పొడిగించింది. చాలామంది మన ఆదాయం పన్ను పరిమితికి లోబడే ఉంది కదా, రిటర్న్ ఫైల్ చేయాల్సిన అవసరం ఏముందని అనుకుంటారు. అయితే ఆదాయం పన్ను మినహాయింపు పరిధికి లోబడి ఉన్న ఈ క్రింది సందర్భాల్లో, ఇప్పుడు నేను చెప్పబోయే సందర్భాల్లో రిటర్న్స్ ఫైల్ చేయక తప్పదు. అదేంటంటే, నెంబర్ 1, విదేశీ ప్రయాణం ఖర్చులు. ఆదాయం తక్కువగా ఉన్న చాలామంది విదేశీ పర్యటనలో జోరుగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఒక ఆర్థిక సంవత్సరంలో ఈ ఖర్చులు 2 లక్షలు లేదా అంతకు మించి ఉంటే వారి ఆదాయం పన్ను మినహాయింపు పరిమితికి లోబడి ఉన్న వారు తప్పనిసరిగా IT returns దాఖలు చేయాలి. ఎప్పుడు ఇది 2 లక్షలకు అంతకు మించి ఉంటే కనుక. ఓకే, నెక్స్ట్ విదేశీ ఆస్తులు. ప్రపంచీకరణ పుణ్యమా అని భారతీయులు కూడా పెద్ద ఎత్తున విదేశాల్లో ఆస్తులు కూడబెడుతున్నారు. లేదా విదేశీ కంపెనీల షేర్లు, రుణపత్రాల్లో మదుపు చేసి వాటిపై వచ్చే డివిడెంటు, వడ్డీ ఆదాయం పొందుతూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తుల ఆదాయం మన దేశంలో పన్ను మినహాయింపు పరిమితికి లోబడి ఉన్నా తప్పనిసరిగా తమ విదేశీ ఆస్తులు, పెట్టుబడులు, ఆదాయ వివరాలతో IT returns file చేయాలి. ఇక మూడోది టీడీఎస్ అండ్ టీసీఎస్. గత ఆర్థిక సంవత్సరం అంటే 2024-25లో మీ ఆదాయం నుంచి టీడీఎస్ లేదా టీసీఎస్ 25,000 రూపాయలు లేదా అంతకు మించి ఉన్న IT returns తీయడం తప్పనిసరి. నెక్స్ట్ వ్యాపార టర్నోవర్ రాబడి. ఒక ఆర్థిక సంవత్సరంలో ఒక వ్యక్తి వ్యాపార అమ్మకాలు, టర్నోవర్ ఆదాయం 60 లక్షలు మించితే ఆ వ్యక్తి తప్పనిసరిగా రిటర్న్స్ ఫైల్ చేయాలి. అదే వృత్తి నిపుణులైతే వార్షిక ఆదాయం 10 లక్షలు మించితే తప్పనిసరిగా రిటర్న్స్ ఫైల్ చేయాలి. Next current bill. Current bill కూడా మీరు IT returns file చేయాలా వద్దా అనే విషయాన్ని నిర్ణయిస్తుంది. ఒక ఆర్థిక సంవత్సరంలో మీ వార్షిక కరెంట్ బిల్లు 2 లక్షలు లేదా అంతకు మించి ఉంటే తప్పనిసరిగా IT returns file చేయాలి. నెక్స్ట్ IT refund గురించి. మీ వార్షిక ఆదాయం పన్ను మినహాయింపుకు లోబడి ఉన్న ట్యాక్స్ రిఫండ్ ఏమన్నా ఉంటే IT returns file చేయడం తప్పనిసరి. ఈ రిటర్న్స్లోని సమాచారాన్ని సరిచూసుకునే ఆదాయం పన్ను శాఖ రిఫండ్ జారీ చేస్తుంది. డిపాజిట్లు గురించి, ఏ వ్యక్తికైనా ఒక ఆర్థిక సంవత్సరంలో బ్యాంక్ కరెంట్ ఖాతాలో అయితే 1 కోటి రూపాయలు లేదా అంతకు మించి, సేవింగ్స్ బ్యాంక్ ఖాతాలో అయితే 50 లక్షలు లేదా అంతకు మించి డిపాజిట్లు ఉంటే వారు తప్పనిసరిగా IT returns file చేయాలి. ఇంకా LTCG మినహాయింపు కోరితే వార్షిక ఆదాయం పన్ను మినహాయింపు పరిమితికి లోబడి ఉన్న పెట్టుబడి లాభాలపై దీర్ఘకాలిక మూలధన లాభాల పన్ను మినహాయింపు కోరుకునే వ్యక్తులు తప్పనిసరిగా IT returns file చేయాలి. ఇవండి ఈ కేసులన్నింటిలోనూ కూడా మీ ఆదాయం పన్ను పరిమితికి లోబడి ఉన్నా కూడా రిటర్న్స్ ఫైల్ చేయాల్సిందే. ఓకే, సో ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటివి మరికొన్ని ఉపయుక్తమైన అంశాలపై నా నుంచి ప్రసంగాల కోసం నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.